ശ്യേമാത്രീരംഗൈവാംേമ ഓം നമോ വ്രതപതയോ ഗണപതയേ ശിവസുതരമൂർമോ వేములవాడ బ్రాంచ్ ఇక్కడ ఇక్కడ మన వేములవాడలో ఓపెన్ చేయడం జరిగింది ఇది ప్రతి సామాన్య వ్యక్తి కూడా చాలా విధంగా సహాయకారిగా ఉంటుంది మనము హోమ్ లోన్లు కానీ గోల్డ్ లోన్లు కానీ కానీ వ్యవసాయ లోన్లు కానీ బిజినెస్ లోన్లు కానీ అతి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి తోటి ప్రజలకు సేవ చేయడం కోసం ఈరోజు మన వేములవాడలో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది ప్రజలందరికీ మా బ్యాంక్ ని ఆదరించని కోరుకుంటున్నారు వేమలవాడ పట్టణంలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సంబంధించిన ఒక బ్రాంచ్ నూతనంగా ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రాంతం ఉన్నటువంటి ప్రజలకు ఖాతాదారులకు బిజినెస్ మ్యాన్లకు రైతులకు చిరు వ్యాపారులకు ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా మరో వాణిజ్య బ్యాంకు ఏర్ రావడం సంతోషదాయకం మరి ఇక్కడ ఏజీఎం గారు మేనేజర్ గారికి నేను నూతనంగా ఈ బ్యాంకును ఏర్పాటు చేసిన సందర్భంలో భేమరాడ పట్టణంలో దక్షిణ కాశీగా పేరుగా రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ పరిసరంలో చాలామంది చిరు వ్యాపారులు డైలీ వైజ్ ఇంట్రెస్ట్ తీసుకునేదో నడుపుకుంటున్నారు వారిని గుర్తించి మీకు మీరుగా అలాంటి వారికి సంబంధించి మీరు మరి ఆ పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఏ విధంగా డైలీ ఫైనాన్స్ తీసుకుంటున్నారు వారికి గుర్తించి వారికి మీ బ్యాంకు ద్వారా ఇట్టు ఒకవేళ లోన్లు ఇప్పించినట్టయితే వారి కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు ఎందుకు తక్కువ ఇంట్రెస్ట్లో మీరు ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్తారు కాబట్టి అలాంటి వారికి మొదటి ప్రాధాన్యత అంటే పేదలకు చిరు వ్యాపారులకు అంటే ఇప్పటికీ ఆల్రెడీ బ్యాంకర్స్లు ఒక ఒక అపవాదం ఏముందంటే ఉన్నవాడికే లోన్లు ఇస్తున్నట్టు చెప్పండి ఒక భావన ఉంది ఆ భావన జరిపే విధంగా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నిరుపేదలు కూడా గుర్తించండి మేము కూడా ప్రభుత్వం ద్వారా ఎవరికైతే లబ్ధదాలు ఎంపిక చేస్తున్నో చేస్తున్నో వారిపైన మీరు లక్ష్యం పెట్టి మీరు ఈ మహారాష్ట్ర ఏదైతే మీరు ఆ ప్రాంతంలో కూడా బహుశా పేరెన్నిక గల బ్యాంకు కానీ మహారాష్ట్రలో కూడా విన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ బ్యాంకుల్లో కార్యకలాపాలు ఉండాలని చెప్పని మా వంతు సహకారం అంటే బ్యాంకు రన్ కావడానికి మరి మొదటి మొట్టమొదటి బ్యాంకు వస్తున్నప్పుడు ప్రభుత్వ పక్షానికి కూడా ఏదైనా ఖాతా అవసరం కూడా ప్రభుత్వం మాట్లాడాక దానికి సంబంధించిన కూడా ఒక సహకారాన్ని అందిస్తామని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలుస్తూ ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంకు బ్రాంచ్ను వేనవరలో ప్రారంభించే సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుస్తూ కూడా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ